శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో తులారాశి వారి గురించిన ఒక ప్రత్యేకమైన విషయాన్ని అయితే తెలుసుకోబోతున్నాము. అసలు కొందరు వ్యక్తులు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మరి ఒక విషయాన్ని చెప్పబోతున్నారు. చెప్పబోయే ఆ యొక్క ముఖ్యమైన విషయం ఏమిటి, ఆ విషయం వల్ల మీకు జరిగే లాభ నష్టాలు ఏంటి? కొందరు మనుషుల మాటలు దాచిపెట్టలేవు. అయితే కొన్ని పరిచయాలు, కొన్ని కాల్స్ మన జీవితాన్ని ఒక మొక్కలో మార్చి పెడతాయి. 2025 అక్టోబర్ 20 సోమవారం తులారాశి వారికి, తులారాశి మీకు ఒక వ్యక్తి వెతుక్కుంటూ వచ్చి ఒక మాట చెప్పబోతున్నాడు. అది మన భావోద్వేగాన్ని కదిలించేలా ఉంటుంది. ఇప్పుడు ఆ మాటల్ని మీకు ప్రత్యేకంగా కొన్ని విషయాలు పూర్తిగా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో మీకు ప్రత్యేకంగా చెప్పడానికి గల కారణం ఈరోజు మీకు ఏర్పడినటువంటి గ్రహస్థితి కారణంగా అండి. మరి ఈ యొక్క వీడియోని ఖచ్చితంగా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మరి తులారాశి చిత్తా నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు తులారాశి కిందకైతే రావడం జరుగుతుంది. తులారాశి వారు చాలా ప్రత్యేకమైనటువంటి వ్యక్తులండి. తులారాశి సమతుల్యత, అలాగే న్యాయం, సంబంధాలు, నిరీక్షణ ప్రతీక, వాటికి ప్రత్యేకత అని చెప్పాలి. ఒకరితో గొడవ వస్తే హృదయం బాధపడుతుంది. అదే సమయంలో వారు చర్చలతో పునరాగమనం చేయాలని చాలా ప్రయత్నిస్తూ ఉంటారు. అంటే వీరికి ఏంటంటే ఎక్కడా కూడా ఒకరితో తగువ పెట్టుకోవాలని కానీ, అలాగే ఒకరిని నష్టపరచాలని కానీ అనుకునే వ్యక్తులైతే కాదండి. ఎక్కడికి కూడా గొడవను తగ్గించాలి, సమస్యలను తగ్గించుకోవాలి, నలుగురిని కలుపుకొని పోవాలి అనుకునే మనస్తత్వం కలిగిన వారని చెప్పాలి. అదే సమయంలో వారు చర్చలతోనే పునరాగమనం చేయాలని ప్రయత్నిస్తారు. ఇవాళ మానసిక పరిస్థితి కొన్ని అనిశ్చితుల నుంచి ఆందోళన, కానీ హృదయం ఆశాతారగా ఉండబోతుంది. అయితే దానికి గల కారణాలు ఏంటని కూడా చూస్తే, ఇటీవల కొన్ని రోజులుగా తులారాశి వారికి భావోద్వేగాలు, అపార్థాలు లేదా ఆర్థిక సంబంధాల సమస్యలపై జారుకున్నారండి. ఈ నేపథ్యంలో ఒక వ్యక్తి వెతుక్కొని వస్తాడు. అతని ఉద్దేశం నష్టం లేదు, కానీ మాటలు బలంగా ఉంటాయనే చెప్పాలి. అసలు ప్రధానంగా ఆ యొక్క వ్యక్తి ఎవరు అనే విషయాన్ని మనం కరెక్ట్గా పరిశీలన చేసినట్లయితే అతను ఒక పాత పరిచయం అయి ఉండవచ్చు.
అంటే పాత వ్యక్తి కావచ్చు, లేదా పాత ప్రియుడు కావచ్చు, ప్రియురాలు కావచ్చు, పాత స్నేహితులు కూడా కావచ్చు, లేక ఆఫీస్ స్నేహితుడు, సహచరులు కూడా అయి ఉండవచ్చు, లేదా కుటుంబ సంబంధుడైన బంధువు అంటే చెల్లి కానీ, మామగారు కానీ, లేదంటే అలా కూడా అయి ఉండవచ్చు. పాత ముఖంలో కలిగే లక్షణం శాశ్వతంగా అయిన మాటలతో ఒక నిట్టుగా కన్నీళ్లు వెనక తాకిడి, అలాగే వివేకంతో ప్రవర్తించే తులారాశి వారి యొక్క మనసు అతని మాటలు మరింత కీలకంగా చేస్తాయి. అంటే ఈ యొక్క వ్యక్తికి ఈ వ్యక్తులు చెప్పే ముఖ్యమైన విషయాలు మరింత ప్రత్యేకంగా ఎమోషనల్గా కూడా ఉంటాయి. ఇప్పుడు అతను సరిగ్గా ఏం చెప్తున్నాడో కొన్ని కొన్ని విషయాలు మీకు ఉదాహరణగా చెప్పాలంటే, ఆ వ్యక్తి ముందుకు వస్తాడు. ముందుగా కొన్ని విషయాలు పూర్తిగా చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా మీరు చేస్తున్నటువంటి కొన్ని తప్పు విషయాలను గురించి, అలాగే మీరు తీసుకుంటున్న ఆర్థికంగా తప్పుగా తీసుకుంటున్న నిర్ణయాల గురించి, మీరు పెట్టబోయే పెట్టుబడుల విషయాన్ని గురించి కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు ఆ వ్యక్తి మీతో ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మీరు చాలా పెద్ద సమస్యల్లో ఉన్నారని, మిమ్మల్ని కొంతమంది మోసగించాలని చూస్తున్నారని ఆ వ్యక్తి మీకు ఊహించని విధంగా చెప్పడం అయితే జరుగుతుంది. అతను చెప్పే మాటలు మీకు ఎదురుగా నిలబడి చెప్పడం, మీరు ఈ రకంగా చేస్తున్నావు, ఈ రకంగా నువ్వు సమస్యలు పడే అవకాశం ఉంది అంటూ ఆయన చెప్పే మాటలు మీకు ఒక్కసారిగా పూర్తిగా కూడా ఏం చేయాలో కూడా అర్థం కాని విధంగా ముందుకు తీసుకెళ్తాయి. అయితే మరికొందరికైతే అతని మాటల్లో లోతు, అర్థం, ఉద్దేశం ఏంటంటే అవకాశం కోసం అతని మాటల నడుమ మీరు కనుగొంటారు. ఆయన గుండె నుంచి నిజాయితీతో చెప్పడము లేక వ్యూహాత్మక సహాయము అనే విషయాన్ని కూడా మీరు గ్రహించగలుగుతారు. అలాగే ఒక అంగీకారాన్ని కోరడం, కొన్ని సందర్భాల్లో అతడు రెండో అవకాశం, ఒక సహాయం, ఒక అవకాశం లేదా ఒక వివరణ కోరవచ్చు. అలాగే మీకు అతను మీకు ఏదో సాక్ష్యం లేదా డాక్యుమెంట్ ఇచ్చి సమస్యలను పరిష్కరించదలిచి కూడా ఉండవచ్చు. అయితే ఇది ఇలా జరగడానికి కూడా కొన్ని ప్రధానమైన ముఖ్యమైన కారణాలు ఉన్నాయండి. అయితే ఏదైనా కూడా అక్టోబర్ 20న మీకు చంద్రమండలంలోకి తులారాశి ఉత్కంఠమైనటువంటి నియమాలు ఒక స్పష్టత కోసం సమావేశ సమయం లాంటిదని చెప్పాలి. అంటే మీకు ఏర్పడినటువంటి గ్రహస్థితి ఆ యొక్క చంద్రుని యొక్క కారణం, అలాగే మీకు ప్రత్యేకంగా ఏంటంటే మీ యొక్క రాశి యొక్క ముఖ్యమైనటువంటి ఈ యొక్క శుక్రుడు మీకు మీ యొక్క అధిపతి కావడం వల్ల కూడా ఈరోజు ఊహించని విధంగా ఉత్కంఠతగా ఉంటుంది. అలాగే ప్రత్యేకంగా ఉంటుందని చెప్పాలి. అలాగే ఆ వ్యక్తికి పాత చిత్తం తగినటువంటి పరిష్కారం కావచ్చు. అలాగే పాత విషయాల్లో తాను కూడా ఇలాగే ప్రవర్తించి నష్టపోయిన అంశం కావచ్చు. ఊహించని విధంగా ఒక్కసారిగా తెరపైకి తీసుకురావడమే దీనికి ప్రధానమైనటువంటి కారణంగా ఉంటుంది. అలాగే మీతో చేస్తున్నటువంటి స్నేహం చేస్తున్నటువంటి స్నేహితులు కావచ్చు, లేదా మీకు సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, ఆ యొక్క విషయాలైతే చెప్తూ ఉండవచ్చు. దానివల్ల ఆ యొక్క పెద్ద వ్యక్తి, మీకు సంబంధించిన వ్యక్తే మీకు ఈరోజు ఈ విధంగా సహకారంగా ఉండాలనే ఆలోచనలో ఉన్నారు. అయితే ఈ మాటలు వినాలి లేదా నిరాకరించాలి, ఎలా స్పందించాలంటే మొదటి కొంతసేపు అతను చెప్పే మాటలను పూర్తిగా వినండి. అలాగే మీకు ప్రశ్నలు క్లారిటీ అడగాలి. ఎందుకు ఇంత తేదీకి ఏమిటి ఇలా, ఆ సమయం ఇప్పుడు ఎందుకు జరిగింది, ఎందుకు ఇలా చెప్తున్నావు, లేదంటే నన్నేమన్నా అతను తప్పుదోవ పట్టిస్తున్నాడా అనే విషయంలో కూడా మీరు పూర్తిగా కొన్ని కొన్ని ప్రయత్నాలు అయితే చేయండి. అలాగే భావోద్వేగానికి బదులు నిర్ణయానికి ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వండి. ఒక చిన్న సమయం తీసుకొని ఆలోచించండి. అలాగే తక్షణం సమ్మతి ఇవ్వడం లేదా ప్రతిజ్ఞ చేయడం అవసరం కాదు. ఒక నిదానంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటానని చెప్పండి. అది మీకు ఎంతో మేలునైతే చేస్తుంది. మొత్తానికి పరిణామాలు జరగడం వల్ల మీకు కొన్ని లాభ నష్టాలు కూడా ఉన్నాయి. నిజం వెలుగులోకి వస్తే కొన్ని అపార్థాలు తొలగిపోతాయి. మీరు పడే పెద్ద నష్టం నుంచి తప్పించుకున్న వారవుతారు. అలాగే మీకు ఊహించని విధంగా మీకు లీడర్గా విచారించగలిగిన వారుగా ప్రత్యేకంగా కనిపిస్తారు. అలాగే దీనివల్ల నష్టాలు కూడా ఉన్నాయి. తప్పు నిర్ణయం తీసుకుంటే మళ్ళా మీకు ఊహించని విధంగా నష్టాలు జరగడం, అలాగే మీరు ప్రయత్నించాల్సిన ప్రాజెక్టులో కూడా వెనక్కి రావడం వలన ఊహించని నష్టాలు, వ్యతిరేకాలు అయితే చాలా బలంగా ఉంటాయని అయితే చెప్పవచ్చు. అయితే ప్రత్యేకంగా ఈరోజు అన్ని విధాలుగా కూడా ఆచితూచి ఫైనల్ డెసిషన్ నిర్ణయం తీసుకోవాల్సినటువంటి బాధ్యత మీపైనే ఎక్కువగా ఉంది. ఆ వ్యక్తి వచ్చి చెప్పే మాటలకు విలువ ఇవ్వాలా లేదా అతను చెప్పే విషయాల్లో ఎంతవరకు అవాస్తవం ఉందనే విషయాన్ని కూడా మీరే గమనించాలి. అయితే ఈరోజు ప్రత్యేకంగా మీరు కొన్ని జాగ్రత్తలు పాటించడం వల్ల ఊహించని నష్టాల నుంచి కూడా తప్పించుకోవచ్చు. అవేంటంటే ఈరోజు పెద్ద నిర్ణయాలేమీ తీసుకోకండి. అలాగే అన్నింటినీ రికార్డు చేసుకోవడం చాలా మంచిది. అలాగే మీరు అవసరమైతే కొన్ని కొన్ని సలహాలు కోసం ఇతరులను కూడా పిలవడం చాలా మంచిది. లేదా ఇతరుల యొక్క నిర్ణయాలు తీసుకోవడం కూడా మీకు ఎంతో అనుకూలమైనటువంటి ప్రభావాన్ని అయితే తెచ్చిపెడుతుంది. మీకు హృదయం బలంగా ఉండేందుకు ఒక 10 నిమిషాలు ధ్యానం చేయండి. రాత్రి తలపెట్టిన విషయాలన్నీ కూడా నిదానంగా నెమరు వేసుకోండి. అలాగే ఈరోజు ప్రత్యేకంగా ఆంజనేయ స్వామికి పూజ చేయడం లేదా శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయడం కూడా మరింత మంచి ఫలితాలను ఇవ్వడానికైతే ముందుకు అనుకూలంగా ఉంటుంది. అయితే ఒక వ్యక్తి వస్తాడు, అతను చెప్పేది మీ ముందు నిలబడతాడు. కానీ ఫలితాలు మీ ఎంపికపై ఆధారపడి ఉన్నాయి. తులారాశి వారు మీరు మీ యొక్క హృదయాన్ని అందంగా పరీక్షించుకోండి. సమతుల్యతతోనే నిర్ణయాలు తీసుకోండి. ఆ యొక్క మాట విన్న తర్వాత మీకు వచ్చిన భావం ఏదైనా అది మీ యొక్క విధానంలో మీకు ముందుకు ఉండేలా చూసుకోవాలి. అలాగే ఇప్పుడు పూర్తిగా ఆలోచించి విని నిర్ణయం తీసుకోవడం మీ జీవితం మరింత ముందుకు పోవడానికి, మీరు అంధకారంలో వెళ్ళకుండా ఉండడానికే ఉపయోగపడుతుందనే విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించాలి. అయితే మీకు చెప్పవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే, కేవలం ఇక్కడ జరిగే అన్ని విషయాలు మీ యొక్క గ్రహస్థితిని బట్టి అంచనా వేసి చెప్పడం జరుగుతుందండి. ఫోన్ కాల్ వస్తుందా, వ్యాపారం గురించి జాతకంలో ఉందా, ఇలాంటివన్నీ మీరు ఆలోచించొద్దు. మీకు ఏదైనా కానీ మంచి జరగాలని నిండు మనసుతో కోరుకుంటున్నాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ.